నేను బట్ నేను ఉండా చిన్నగా ఎక్కు మామ, చిన్నగా చిన్నగా ఎక్కుతావా ఎక్కలేవా?
ప్యాంటు పిరిగిలే.
తే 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 అది ఆన్ చేయి.
Right right.
Right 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 అదే పద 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 కమ్. ఎట్లా చేయి పెట్టి లాగాల. ఎక్కుతాండు.
వస్తారమ్మా, పట్టుకో.
ఉండు, కట్టి ఈడే పెట్టేస్తా.
చెప్పులు జారుతాయా?
కమ్ కోట కమ్ కమ్ ఎక్కు మామ, ముందర పో. గుర్రంకొండ కోటలో కానీ ఆ కాలంలో రాజులు ఎట్లా ఎక్కింటారు మళ్ళీ?
ఎట్లా ఎక్కింటారు? మనలాగే ఎక్కింటారు.
మనలాగా ఏం కష్టపడి ఎక్కుతారు ఏమి? యుద్ధాలు వస్తే అది చూసి యుద్ధం చేస్తుంది.
నేను ఎక్కలేకుండా నువ్వే పోయే.
వచ్చేసింది ఇదే మెయిన్ కోట చూడాడా, ఇంకో దారుణం వచ్చింది.
ఆ ద్వారణమేమో కానీ
పోతా పోతా చెప్పులు దిగారు, నేను దిగేసి సరిపోతుంది. దిగే ఒకటి సరిపోండి.
The main entrance Srikrishna దేవాలయంలో వీళ్ళు ఉన్నారు. కట్టే ఏడు ఇటుక ఎట్లా కట్టినారు మళ్ళీ ఇటుక
అది ఇప్పుడు ఈ ప్రభుత్వం కట్టినట్టుంది. ఇంతకు ముందు ఒక ఇరవై ముప్పై ఏళ్ళ కింద.
రా రా కట్టిండేది కాదు, రాజుల కాలంలో కట్టిండేది, ఐదు వందల ఏళ్ళ కింద ఇటుక.
కాదు, ఇటుకి నేను చెప్తాను.
రా ఇద్దరు ముగ్గురు అయితే పంపిరు, ఒక పది మంది ఐదు మందిని ఉండాలి పైకి పంపించాలంటే.
మనం ఐదు మంది వచ్చి లాస్ట్కి ముగ్గురు ఎక్కుతాము.
గుర్రంకొండ కోట ఆడవాళ్ళు అయితే అస్సలు ఎక్కలేరు.
ఎట్లా దారి?
ఇంకా ఉంది మళ్ళీ కోట, చాలా కష్టం, పైకి ఎక్కలేము ఇంకా.
ఇంక నేను కూడా ఎక్కలేను. నేను ఇంకా దొల్లి వెళ్ళిపోతా.
దొల్లి వెళ్ళిపోతావా?
దిగే ఓపిక లేదు. దిగి దిగిపోతే ఇంటికాడికి వెళ్ళిపోతా.
దొల్లితే ఏమి చిక్కవు.
అమ్మ,
ఏమే
డ్రెస్ వస్తుంది. వాటర్ బాటిల్ ఏది?
వాటర్ బాటిల్ ఇంకా చాలా కొండ ఎక్కాలి ఫ్రెండ్స్. అది మెయిన్ కొండ రాజుల.
నేను ఎక్కనే.
ఆంజనేయ స్వామి ఉన్నాడు ఇక్కడ. ధైర్యం తెచ్చుకో మళ్ళీ ఆంజనేయ స్వామి చూడు, ఆంజనేయ స్వామి బాగున్నాడు.
నేను ఈడ ఉంటా, ఎప్పుడు చూస్తారా?
రాత్రి చేత చిక్కినాడు. మొక్కండి. జై శ్రీరామ్,
జై హనుమాన్.
జై హనుమాన్. మామ మన ఇద్దరం పోయేద్దాం రా.
నేను అంత కిందికి దిగేస్తా.
లేడు చిన్నగా మీ అమ్మ దగ్గర పోతా పాలావులే.
డాడీ, నా వల్ల కాలే డాడీ. ఓయ్, ఎక్కిదూరా.
ఎక్కించాలా? ఎన్ని తోలు ఎక్కించాలి మామ?
నేను ఎక్కలేను.
ఆడ కూర్చోందిరా. అవును, వాళ్ళు కోట పైన ఉంది, ఎందుకు ఎవరు ఎక్కుతారా?
ఇదే కోట.
ఇదే కోట. వాళ్ళ నీడ కూర్చుందిరా.
ఆహా, నేను ఇంకెక్కను, ఈడ ఉంటా.
మళ్ళీ నీడ ఉందిరా.
అస్సలు ఓపిక లేదు స్వామి.